Greetings in the name of Jesus Lord our Saviour. క్రీస్తు నామమున శుభవందనాలు. చూసుకున్నట్లయితే సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. చూడండి, ఈ క్రైస్తవాత్మ జీవితంలో మనము ముందుకెళ్ళాలంటే నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. ఇక్కడ దేవుడు ఏమని చెప్తుండు? దీర్ఘాయువు కలగాలంటే ఏం చేయాలి? మనము క్రీస్తును ధరించుకోవాలి. మరి క్రీస్తు ఎలా వచ్చిండు భూలోకంకు? గొర్రెపిల్ల స్వభావంతో వచ్చిండు. మోషే లాంటి సాత్వికుడు, యోబు లాంటి యథార్థపరుడు, అబ్రహాం లాంటి విశ్వాసపరుడు, నోవాహు లాంటి విధేయత గలవాడు, ఏలియా లాంటి ప్రార్థన పరుడు. All prophets including Jesus Christ. ఎందుకంటే యేసుక్రీస్తులో అందరి ప్రవక్తల లక్షణాలు ఉన్నాయి. రేపటి కోసం బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా యేసయ్య దగ్గర? లేదు. పుట్టి పెరిగింది బెత్లెహేంలో, సువార్త చెప్పింది ఇతర ప్రాంతాలలో. కానీ ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకు మారినప్పుడు ఆయన ఆస్తులు వెంపడ పెట్టుకోలేదు. ఎందుకంటే దేవుని పైన ఆధారపడ్డాడు. నాతోటి గాబ్రియల్ దేవదూత మాట్లాడినప్పుడు బ్యాంక్ అకౌంట్స్ అందరు తీసుకుంటున్నారు. నా రూమ్మేట్స్, పక్కన రూమ్ వాళ్ళు, ముందట రూమ్ వాళ్ళు అందరూ. నేను కూడా బ్యాంక్ అకౌంట్ తీసుకుంటాను ఆలోచన వస్తేనే వేకువజామున నాతో దూత మాట్లాడుతుంటుండే. వద్దు అంటే ఆ బ్యాంక్ అకౌంట్ తీసుకుని బంద్ చేసిన. ఎందుకంటే ఆకాశ పక్షులు చూడ విత్తవు కోయవు, అయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మనం ఆకాశ పక్షుల వలె అవి దేనిపైన ఆధారపడతాయి? దేవునిపైన ఆధారపడతాయి. సో మనం క్రీస్తును ధరించుకోవాలి. క్రీస్తు ఎలాంటి? ప్రేమమయుడు. యూదులు చూడండి, ఎన్నిసార్లు హింసించినా యేసయ్యను ఎంత చేసినా కానీ ఏం చేసిండు? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిది వచనం, అందుకు యూదులు నీవు సమరయుడవు, దయ్యం పట్టిన వాడవు అని మేము చెప్పు మాట సరియే కదా అని ఆయనతో చెప్పగా. చూసారా, యూదులు ఏమన్నారు? యేసయ్యను దయ్యం పట్టిందన్నారు. ఎందుకంటే యేసయ్య నీతిమంతుడు, ఏ తప్పు లేదు, యేసయ్యందు ఏ దోషము లేదు. మరి యూదులు ఏమంటారు? నీవు దయ్యం పట్టిన వాడవు అంటారు. కాబట్టి మనం క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ముందుకెళ్తున్నామంటే, దేవుని ఆజ్ఞలు పాటించి ముందుకెళ్తున్నామంటే మనల్ని హింసించే వాళ్ళు ఉంటారు, మనల్ని దూషించే వాళ్ళు ఉంటారు, మనల్ని హేళన చేసే వాళ్ళు ఉంటారు. అయినా కానీ వాటన్నింటిని ఓర్చుకుంటూ ముందుకెళ్ళాలి. మోషే చూడండి, ఇశ్రాయేలు జనాంగం ఎంత హింసిస్తారు, మాకు ఇక్కడ ఆహారం లేదు, మాంసం లేదు, ఏం లేదు అని ఎంత సనుక్కున్నా కానీ మన్నాను కురిపించిన కొత్తిమీర కొత్తిమీర గింజలాంటి మన్నాను కురిపించిన వాళ్ళు మన్నాను భుజిస్తూ తీయగా ఉన్న దాన్ని పక్కకెట్టి మళ్ళీ ఐగుప్తు బానిసత కోత అంటారు. ఐగుప్తు బానిసత కోత అంటే ఎంతమంది? అమోరీయులు వచ్చి మూడు వేల మందిని హతం చేసేస్తారు మోషేకు లోబడని వాళ్ళని వాళ్ళను. సో ఈ క్రైస్తవాత్మ జీవితంలో మనము దేవుని ఆజ్ఞకు లోబడి యేసు నామమున గ్లాసి నిలిచిన వాళ్ళ క్షేమం కోసం ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళాలి. అప్పుడే మనం ముందుకెళ్తాం. మళ్ళీ చెప్తున్నానండి, యేసు నామమున గ్లాసి నిలిచిన మత్తయి సువార్త పది నలభై రెండు, మార్కు సువార్త తొమ్మిది నలభై ఒకటి. చూసి ఇక్కడ పరిశుద్ధాత్ముడు దేవుడు ఒక రెఫరెన్స్ తగ్గించాడు. మత్తయి సువార్త పది నలభై రెండు, మార్కు సువార్త తొమ్మిది నలభై ఒకటి. అక్కడ గ్లాసు నీళ్ళ గురించి, గిన్నె నీళ్ళ గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కాబట్టి క్రైస్తవాత్మ జీవితంలో సిరియా దేశస్తుల నయమాను కుష్ఠరోగం కోల్పోయినప్పుడు ఆ ప్రవక్త తీసుకున్నాడు కానుకలు, ఎలీషా తీసుకోలే. మరి అక్కడ గేహజీ తీసుకున్నాడు. ఏలియా, ఎలీషా, అప్పటిలో ఉన్న ప్రవక్తలు, యెహెజ్కేలు, ఆమోసు వాళ్ళంతా రాజులకు, యేసయ్య కూడా బెతెస్దా కోనేటి వద్ద ప్రార్థన చేసినప్పుడు మోషే నియమించు కానుకలు సమర్పించమన్నాడు, కానీ నాకేమని అనలేడు. చూసిరా ఈ క్రైస్తవాత్మ జీవితంలో మనం ముందుకు వెళ్ళాలంటే లూకా సువార్త ఆరు ముప్పై ఎనిమిది, ఇవుడు మీరు ఇవ్వబడును, ఇవుడు మీకు ఇవ్వబడును, అణిచి కుదించి దిగజారునట్లు ఇవ్వబడును. కాబట్టి కాల్గేట్ జీవిత చరిత్రని నన్ను మార్చేసింది. ఆ జీవిత చరిత్ర చూస్తే అతడు ఏం చేస్తాడు? మొత్తం తన సంపాదన అంతా ఇతరులకు ఇస్తాడు. అప్పుడు అతని వ్యాపారం ఏమవుతుంది? ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అయిపోతుంది. ఒక చిన్న గ్రామంలో ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ ఇస్తాడు, మండలం దీవిస్తాడు, ట్వంటీ పర్సెంట్ ఇస్తాడు, డిస్ట్రిక్ట్ దీవిస్తాడు, థర్టీ పర్సెంట్ ఇస్తాడు, స్టేట్ లెవెల్ దీవిస్తాడు, ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాడు, ప్రపంచం మొత్తం దీవిస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. సో ఈ క్రైస్తవాత్మ జీవితంలో మనం ముందుకు వెళ్ళాలంటే ఇప్పుడు మీకు ఇవ్వబడిన అణుచుకుని దిగజారినట్లు ఈ ఒక్క వాక్యము ఇచ్చిన అనుకోండి, దేవుడు మనకు మంచి బుద్ధిని ఇస్తాడు, మంచి జ్ఞానాన్ని ఇస్తాడు, మంచి వివేచన ఇస్తాడు, మనకు అన్నీ సమకూరుస్తాడు. సో కాబట్టి మనం ఈ క్రైస్తవ జీవితంలో ముందుకెళ్ళాలంటే నా వలన నీకు దీర్ఘాయువు కలుగును ఈరోజు టాపిక్ అంటే ఏసయ్య వలన, దేవుని వలన. ఏసయ్య ఏం చేసాడు? అందరికీ ఆహారం పెడుతూ దేవుని వాక్యాన్ని ఇస్తూ ముందుకెళ్ళాడు. కాబట్టి మనం కూడా ఈ క్రైస్తవాత్మ జీవితంలో ఫలించాలంటే, ముందుకెళ్ళాలంటే, మనకు అన్ని మేలు జరగాలంటే దేవుని ధరించుకుందాం, క్రీస్తును ముందుకెళ్దాం. మనం క్రీస్తులే క్రీస్తుని ఆనుకొని ఉంటూ మనం ముందుకెళ్దాం. యేసు ఏమన్నాడు? ద్రాక్షలు నేను తీగలు మీరు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏం చేయలేరు అన్నాడు. కాబట్టి మనం క్రీస్తుని ధరించుకుంటూ ముందుకెళ్దాం. God bless you. Have a nice day.